పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురంలో ఈ నెల 9వ తేదీన జరగబో ప్రపంచ ఆదివాసీ దినోత్సవం జరిగే ప్రదేశాన్ని మరియు ఏర్పాట్లను జిల్లా కలెక్టర్ శ్యాంప్రసాద్ మరియు స్థానిక ఎమ్మెల్యే జగదీశ్వరి పరిశీలించారు. మండల కేంద్రంలో ఉన్న వైటీసీ, అలాగే సవరకోటపాడు గ్రామం దగ్గర ఉన్న ITDA cultural and adventure park ను పరిశీలించారు. ఐటీడీఏ పార్క్ అభివృద్ధి చేయడం గురించి సంబంధిత అధికారులకు పలు సూచనలు చేశారు. అలాగే వర్షాకాలం నేపథ్యంలో అధికారులు ప్రజలకు నిత్యం అందుబాటులో ఉండాలని, విధులలో నిర్లక్ష్యం లేకుండా సమన్వయంతో పనిచేయాలని సూచించారు. కలెక్టర్ వెంట జేసీ శోభిక, ఐటీడీఏ జేఈ అప్పారావు, ఎంఈఓ చంద్రశేఖర్ మరియు టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
మనం ఫస్ట్ టీడీపీ టైంలో మనం 2019లో కొన్నాం సార్. ఎవరికి వాళ్ళు తీసుకొని వెళ్ళిపోయారు సార్.
ఇది వైటీసీ ఇది. ఓకే, ఖాళీ ప్లేస్.
లేదు సార్, అది ఇరుకు వీధి.
ఈ వీధి ఒక ఊర్లో జరుగుతున్నట్టుగా ఉంది.
1 కిలోమీటర్ ఉంటుంది సార్.
పార్క్ కూడా అక్కడ ఉంది కదా సార్.
అవును సార్. అవును సార్.
ఎన్టీఆర్ అడ్వెంచర్ పార్క్ ఏం పార్క్?
ఫేమస్. ఇది ఏ ఊరు అంటారు? సవరకోటపాడు. ఇక్కడ ఎవరన్నా ఈ సవర
వచ్చి
పెయింటింగ్ ఏమి?
లాంగ్వేజ్, సవర.
సవర లాంగ్వేజ్, భాష. ఇప్పుడు ఇలా కూడా రావచ్చా బండి? ఇలా పైనుంచి దిగాము, ఇలా కూడా దిగచ్చా?
ఇప్పుడైతే ఈ మూడు రూమ్లకే సరిపోతున్నాయి సార్ బెడ్స్. ఆ బెడ్స్ ఫోల్డింగ్ బెడ్స్. ఈ ఐరన్ పట్టణ అనేది అడిషనల్గా ఎవరైతే ఉన్నా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది.
అదే చిన్న చిన్న ఊరు. ఊరు చిన్నది కాదు. లొకేషన్ ట్రైబల్
ఇక్కడ మొత్తం కలిపే ఉన్నారు.
అంతమంది కలిసే ఉన్నారు సార్.
చిన్న విలేజ్
దోమలు
అదైతే బాగుంటుంది ఇక్కడ.